కెనడాలో ఈ సంవత్సరం G7 సదస్సు అయితే జరగబోతుంది. అక్కడికి మన నరేంద్ర మోదీకి ఇంకా అని మొన్నటి వరకు పిలుపు రాలేదనుకున్నాం. కానీ ఈ రోజు స్వయంగా కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నే అయితే ఫోన్ చేసి నరేంద్ర మోదీని అయితే ఆహ్వానించడం జరిగింది. గత 6 సంవత్సరాలుగా నరేంద్ర మోదీని అయితే ఆహ్వానించడం జరుగుతుంది. నిజానికి G7 సదస్సులో మన దేశం లేదు, కానీ ఈ యొక్క దేశాలు ఏవైతే ఉన్నాయో అవి కార్యనిర్వహణ రూపంలో ఈ అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలని పిలుస్తున్నాయి. దాంతోపాటు అంటే భారత్, అలాగే దక్షిణాఫ్రికా, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, అలాగే ఈ ఉక్రెయిన్, ఇలా కొన్ని దేశాల్లో అయితే ఆహ్వానిస్తున్నారు. అందులో భాగంగా గత 6 సంవత్సరాలుగా మనల్ని కూడా ఆహ్వానించడం జరుగుతుంది. సో ఇప్పుడు నరేంద్ర మోదీ గారే తన ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని అయితే తెలిపారు. నేను మార్క్ కార్నేతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఈ మధ్య గెలుపొందారు. ఆయనకి శుభాకాంక్షలు చెప్పడం కూడా చాలా ఆనందంగా ఉంది. రెండు బలమైనటువంటి దేశాలు స్నేహబంధంలో ఉన్నాయి కాబట్టి ఈ రెండు దేశాలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ఇంకా బలమైనటువంటి స్నేహాన్ని ఏర్పరచుకుంటామంటూ నరేంద్ర మోదీ అయితే ఈరోజు ఎక్స్ వేదికగా చెప్పడం జరిగింది.